Hi friends, welcome to pichekkistha Madhuri's kitchen. Madhuri's కిచెన్లో ఈరోజు బీరకాయ బజ్జీ అండి. మీరు ఎప్పుడు వినుండరు, చాలా రుచిగా ఉంటుంది. తప్పకుండా మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. అరటికాయ బజ్జీలు, మిరపకాయ బజ్జీలు ఇవి చూసి ఉంటారు, బీరకాయ బజ్జీ అసలు చూసి ఉండరు. చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి మీరు కూడా ఇంట్లో ట్రై చేయండి. మా ఇంట్లో వాళ్ళకి ఈ బీరకాయ బజ్జీ అంటే చాలా ఇష్టం అన్నమాట. ఇప్పుడు దాన్ని ఎలా చేసుకోవాలో మీకు నేను చేసి చూపిస్తాను. నేను చెప్పిన పద్ధతిలో మీరు కూడా బీరకాయతో ఇలా బజ్జీలు వేసుకొని తినండి. ఈవినింగ్ స్నాక్ లాగా చాలా బాగుంటుంది. పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. ఇలా పచ్చిమిరపకాయలు కూడా వేపుకొని పెట్టుకుంటే, కరివేపాకు నంచుకుంటూ పచ్చిమిరపకాయలు నంచుకొని తింటే బజ్జీలు చాలా బాగుంటాయి అన్నమాట. ఈ బీరకాయ బజ్జీలు దీన్ని ఎలా రెడీ చేసుకోవాలో ఇప్పుడు చూపిస్తాను. నేను ఒక బీరకాయ తీసుకున్నానండి. ఎడ్జెస్ కట్ చేసేసుకొని ఇట్లాగ రౌండ్గా బీరకాయని కట్ చేసేసుకోవాలన్నమాట. రౌండ్ రౌండ్ పీసెస్గా కట్ చేసుకోవాలి బీరకాయని. వేసేసుకొని మనం బజ్జీలు ఎలా వేసుకుంటాం అలాగేనండి. చక్కగా ఒక కప్పు శనగపిండి వేసుకోవాలండి. తర్వాత టూ స్పూన్స్ బీ పిండి కూడా వేసుకుంటే కొంచెం క్రిస్పీగా బాగుంటాయి కాబట్టి టూ స్పూన్స్ బీ పిండి కూడా వేసుకొని ఒక స్పూను పసుపు, ఒక స్పూను మసాలా అండి, గరం మసాలా, టూ స్పూన్స్ వాము, తర్వాత ఒక హాఫ్ స్పూను కారం, ఒక ఫుల్ స్పూన్ వచ్చేసి ఉప్పు వేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక హాఫ్ టీ స్పూన్ వేసుకుంటే మనకి మనకి ఈ బజ్జీల పిండి రెడీ అయిపోతుందండి. చక్కగా పొడి పిండినే ముందు ఇదంతా కలిపేసుకోవాలి. కారం ఇవన్నీ పట్టేసేలాగా బాగా కలుపుకోవాలన్నమాట, పట్టేలాగా. తర్వాత కొంచెం కొంచెం వాటర్ పోసుకుంటూ బజ్జీల పిండిలాగా మనం కలుపుకోవాలన్నమాట. దీన్ని బజ్జీల పిండి ఏ ఏ విధంగా కలుపుకుంటారో మీ అందరికీ తెలుసు కాబట్టి బజ్జీల పిండిలాగా మనం ఈ పిండిని రెడీ చేసేసుకోవాలి. చక్కగా కొంచెం కొంచెం వాటర్ పోసుకుంటే, ఒకేసారి వాటర్ పోసుకుంటే లూజ్ అయిపోతుంది పిండి, మనకి స్టిక్ అవ్వవు అనమాట. ఈ బీరకాయ ముక్కలకి స్టిక్ అవ్వవు కాబట్టి కొంచెం చూసుకొని కలుపుకోవాలి. లాస్ట్లో మనం ఇట్లాగా కసూరి మేతి కూడా ఒక స్పూన్ వేసేసుకుంటే చాలా బాగుంటాయి ఈ బజ్జీలు. కసూరి మేతి వల్ల మంచి టేస్ట్ వస్తుంది అనమాట. అరగటానికి వాము కూడా వేసాం కాబట్టి చాలా రుచిగా ఉంటాయి. తర్వాత ఇది పక్కన పెట్టేసుకొని ఆయిల్ పెట్టేసుకోవాలి. ఆయిల్ ఒక పావు కేజీ ఆయిల్ని చక్కగా వేడి చేసేసుకొని ఈ బీరకాయ ముక్కల్ని ఈ పిండిలో ముంచేసి చక్కగా ఆయిల్లో వేసేసుకుంటే మనకి బీరకాయ బజ్జీలు చాలా బాగుంటాయి అన్నమాట. చక్కగా మన బజ్జీలు అరటికాయ బజ్జీలు ఎలా వేస్తామండి అలానే సేమ్ అనమాట. చక్కగా ఈ బజ్జీలన్నీ ఒకదాని తర్వాత ఒకటి చక్కగా ఆయిల్లో వేసేసుకోవాలి. ఆయిల్లో వేసేసుకొని ఫ్లేమ్ని మంచిగా మీడియం ఫ్లేమ్లో పెట్టుకోవాలండి. హై ఫ్లేమ్లో ఉంచొద్దు. తగ్గించి పెట్టుకుంటేనే లోపల వరకు మంచిగా ఉడుకుతాయి. బీరకాయలు ఉడుకుతాయా అని మీకు డౌట్గా ఉందేమో, బీరకాయల కూర కూడా తొందరగా మగ్గిపోద్ది, మీ అందరికీ తెలిసిందే కదా. లోపల కూడా చక్కగా ఉడికిపోతుందండి, మీకు అసలు ఆ భయమే లేదు. చాలా మంచిగా ఉడికిపోతాయి బీరకాయ ముక్కలు.
కాకపోతే మీడియం ఫ్లేమ్లో పెట్టేసి మంచిగా వేపుకోవాలన్నమాట. ఏ బజ్జీలైనా సరే హై ఫ్లేమ్లో పెట్టి వేపుకోకూడదండి, ఇట్లా మీడియంలోనే పెట్టి వేపుకోవాలన్నమాట. లోపల వరకు చక్కగా కుక్ అవుతాయి. తర్వాత ఇట్లాగా వేగిపోయిన బజ్జీల్ని చక్కగా ఆయిల్లో నుంచి తీసేసి వేరే ప్లేట్లో వేసేసుకోవాలి. చూసారా, ఇట్లాగా గోల్డెన్ బ్రౌన్ కలర్ రాగానే తీసేసి మనం వేరే ప్లేట్లోకి తీసేసుకోవాలన్నమాట. అలాగే మిగిలిన బజ్జీల్ని కూడా మనం ఇట్లాగా పిండిలో ముంచేసి తీసుకొచ్చి ఆయిల్లో వేసేసుకొని అన్ని బజ్జీల్ని ఈ విధంగా చేసేసుకోవాలి. ఎప్పుడు రొటీన్ ఫుడ్డేనా అండి? అరటికాయ బజ్జీలు, మిరపకాయ బజ్జీలు ఇవేనా? బీరకాయ బజ్జీలు కూడా వేసుకోవచ్చు, కాకరకాయ బజ్జీలు కూడా వేసుకోవచ్చు. మీరు ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంటాయి. షుగర్ పేషెంట్స్ అంటే కాకరకాయ ఎక్కువ తినాలి కదా, కాకరకాయతో కూడా ఇలాంటివి చేసుకోవచ్చు, తినబుద్ధి అవుతుంది అనమాట. కొంచెం బజ్జీ అనగానే ఎవరైనా ఇష్టంగా తింటారు కాబట్టి కాకరకాయని కూడా ట్రై చేయండి, ఇట్లా చాలా బాగుంటుంది. అరటికాయ బజ్జీలు, మిరపకాయ బజ్జీలు అంటే రొటీన్గా బాగుంటాయి, అందరికీ తెలిసిందే. ఇవి కూడా ఒకసారి ట్రై చేస్తేనే కదా మీకు బాగున్నాయా లేదా అనేది తెలుసుద్ది. తప్పకుండా ఈ బీరకాయ బజ్జీల్ని తప్పకుండా ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చినాయో కామెంట్స్లో నాకు చెప్పండి. తర్వాత ఇంకా నాలుగో ఐదో మిగిలినాయండి, అవి కూడా నేను ఆయిల్లో ఇట్లాగా ఫ్రై చేసేసుకుంటున్నాను అనమాట. మంచిగా ఏగిపోయినాయి, అసలు ఎంత బాగున్నాయోనండి, అసలు చాలా బాగున్నాయి అనమాట. పిల్లలకు కూడా మిరపకాయ బజ్జీలు అవి అంటే మంచిగా మంట వస్తాయి కాబట్టి పిల్లలు తినరే తినలేరు కదా చిన్నపిల్లలు. అరటికాయ బజ్జీ అంటే అరటికాయలు అరగవు పిల్లలకి. ఇలాంటివి చేసి పెట్టండి, అసలు చాలా ఇష్టంగా తింటారు. పిల్లలకు కూడా మంచిగా అరిగిపోతాయి, చాలా కమ్మగా తినేస్తారనమాట. చక్కగా ఈవినింగ్ స్నాక్ లాగా ఇవి చేసి పిల్లలకు పెడతారనుకుంటున్నాను. తప్పకుండా ట్రై చేసి ఎలా వచ్చిందో కూడా నా కామెంట్స్లో పెడతారనుకుంటున్నాను. ఇదే ఫస్ట్ టైం మా ఛానల్ని విజిట్ చేసినట్టయితే తప్పకుండా మీకు నచ్చితే వీడియోస్ అన్నీ చూసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. తర్వాత వీడియో మాత్రం నచ్చితే లైక్ చేయటం మాత్రం మర్చిపోకండి. మీ లైక్ మాకు చాలా వాల్యుబుల్ అనమాట. తప్పకుండా లైక్ చేస్తారనుకుంటున్నాను. ఈ బజ్జీలతో పాటు ఇలా మిరపకాయలు మధ్యలోకి చీల్చి ఆయిల్లో ఫ్రై చేసుకొని అవి నంజుకొని తినండి పెద్దవాళ్ళు. ఆ పచ్చిమిరపకాయలు నంజుకొని తింటే మనకి చాలా రుచిగా ఉంటుంది. కరివేపాకు కూడా అలా ఏపేస్తే పిల్లలు ఇష్టంగా ఆ ఫ్రై అయిన కరివేపాకును కూడా తింటారనమాట. అందుకని ఈ స్టైల్లో ఒకసారి బీరకాయ బజ్జీలు ట్రై చేయండి. వినటానికి చాలా వెరైటీగా ఉంది కదండి బీరకాయ బజ్జీ అంటే. మేము ఎప్పటి నుంచో తింటున్నామండి, చాలా బాగుంటాయి. ఈ మిరపకాయలు నంజుకొని ఈ బజ్జీలు వేసుకొని తినండి. Thank you.
Audio Jungle.